Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో అధికారులు పద్నాలుగవ విడత మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనులపై సామాజిక తనిఖీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఆర్డీఓ శ్రీధర్ హాజరయ్యారు. మండలంలోని ఇరవై మూడు గ్రామ పంచాయతీల పరిధిలో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు చేపట్టిన ఉపాధి హామీ పనులపై సమీక్ష నిర్వహించారు. ఉపాధి హామీ పనుల్లో చేసిన కూలీల పేర్లను ఆన్లైన్లో సరిగా నమోదు చేయకపోవడంతో కూలీలు నష్టపోయారని అధికారులు గుర్తించారు. మండలంలో యాభై రెండు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు రికవరీ ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని అధికారులకు సూచించారు. ఉపాధి హామీ పథకంపై అవగాహన పెంచుకోవాలని ఆయన పేర్కొన్నారు. కూలీలకు రావాల్సిన డబ్బులు అందించే విధంగా కృషి చేస్తామని వెల్లడించారు.
తేదీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో డిఆర్డిఓ గారు మరియు additional vigilance officer, assistant vigilance officer, అలాగే అంబుడ్స్మెన్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇటు కార్యక్రమం ఎస్ఆర్పి గారు, డిఆర్పి గారు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా హాజరై తమ తమ గ్రామ పంచాయతీల వారీగా జరిగినటువంటి ప్రగతి నివేదికలని, వాళ్ళు చేపట్టినటువంటి సోషల్ ఆడిట్ నివేదికల్ని చదివి వినిపించారు.